జారత్వం, వ్యభిచారం చేసినాడు, వేశ్యలతో సాంగత్యం చేసినాడు. కాబట్టి ఆ సుఖ వ్యాధి అంటుకుంది. అంటుకున్నది ఇంకెవరికి అంటించినాడు? భార్య. ఆమె అనుభవిస్తుంది. చూడండి, పాపం ఒక్కరితో ఆగదండి. పాపము ఒక్కరితో ఆగదు, అది మీరు గమనించాలి. వాడు పాపం చేసాడు, వాడు చచ్చిపోయిండు అట్లా కాదు. ఆ పాపము కుటుంబంలో ఉన్న వాళ్ళకి కూడా సోకే ప్రసక్తి ఉన్నది. కాబట్టి పాపం గురించి మనం ఎలాగుండాలా? జాగ్రత్త ఉండాలి, జాగ్రత్త ఉండాలి. నేను ఎప్పుడు చెప్తాను ప్రసంగంలో, ఒక సర్పం, విష సర్పం నీ ఇంటికి వచ్చింది అంటే నువ్వు ఉండనిలే, మేము బతుకుతున్నాం అది కూడా బతకని అనుకుంటావా? వెంటనే నీకు పౌరుషం వచ్చేస్తుంది. దాన్ని ఎట్లా నన్ను తొలగించాలి నా కుటుంబంలో, ఎందుకంటే అది కాటేస్తే మేము అందరము చచ్చిపోతాం. అలాంటి వైరాగ్యం ఉండాలి పాపంను చూసిన. You should not tolerate sin. ఉదయం లేచి ప్రార్థించినప్పుడు, దేవా మా కుటుంబంలో పాపం ఉండకూడదు.